C P M conference జరుగుతోంది రెండు మూడు రోజులుగా. అంటే గత కొంతకాలంగా కొంత కష్టాల్లో ఉన్నారనే చెప్పాలి. ఇప్పుడు తదుపరి కార్యాచరణ ఎలా ఉండబోతుంది సిపిఎం పార్టీకి సంబంధించి?
అంటే సిపిఐఎం భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ అంటారు కదా, మహాసభలు ఇరవై నాలుగవ మహాసభలు మదురైలో జరుగుతున్నాయి తమిళనాడులో. మదురై అనేది సిపిఎంకు సంబంధించి ముఖ్యమైనది. పంతొమ్మిది వందల డెబ్భై రెండులో సిపిఎం పెద్ద శక్తిగా విడిపోయాక ఆవిర్భవించడానికి మొదటి మహాసభలు అక్కడే జరిగాయి.
మదురైలో.
అప్పుడు నేను పదో క్లాస్ చదువుతున్నా, మా నాన్న కూడా వెళ్ళారు అప్పటికప్పుడు. చాలా కీలకమైన సిపిఎంను తర్వాత పెద్ద పార్టీగా పెంచిన చాలా నిర్ణయాలు అక్కడే జరిగాయి.
ఓకే.
తర్వాత కూడా ఒక్కసారి జరిగినట్టుంది. కానీ ఇప్పటికి వచ్చేసరికి మదురై తమిళనాడులో సాంస్కృతిక కేంద్రం ఇదంతా. నిజమే, వామపక్షాలు సిపిఐఎం కూడా ప్రధాన పార్టీగా మూడు రాష్ట్రాల్లో పాలించిన పార్టీ, కేంద్రంలో ప్రభుత్వానికి కూడా అండగా ఉన్న పార్టీ, ఇప్పుడు కొంత వెనకబట్టు పట్టింది, ఆదరణ తగ్గింది, ఇలాంటి అభిప్రాయాలు ఉన్నాయి. ఆ పార్టీ కూడా ఆత్మవిమర్శనాపూర్వకంగా యువతను ఆకర్షించడంలో మరింత శ్రద్ధ ఎలా తీసుకోవాలి, ఏ అంశాల్లో ఇప్పుడు మారిన ఒకవైపున మత రాజకీయాలు, ఇంకోవైపున కార్పొరేటీకరణ, ఈ కాషాయము ప్లస్ కార్పొరేట్ కషాయాన్ని ఎలా ఎదుర్కోవాలి, మొత్తం మీడియాను గుప్పిట్లో పెట్టుకొని కార్పొరేట్ పెట్టుబడులను కూడా తన చేతుల్లోకి తీసుకొని బుర్రలు ఖరాబ్ చేస్తున్న దీన్ని ఎలా ఎదుర్కోవాలన్నది వాళ్ళు ప్రధానమైన సవాల్గా తీసుకున్నారు. ఒక విషయం ఒప్పుకున్నారు వాళ్ళు, ఒకటి యువతను ఆకర్షించాలి, రెండు కేరళలో అధికారంలో ఉన్నారు, మళ్ళీ వస్తారేమో అని కూడా అంటున్నారు. ఇందాక కూడా మూడోసారి రావడం, రెండోసారి రారు కేరళ ఎవరు, ఇప్పుడు మూడోసారి కూడా వస్తారేమో అనే ఒక ఆశాభావంలో ఉన్నారు వాళ్ళు. సో త్రిపుర బెంగాల్లో మేము పెరగకుండా మిగతా చోట్ల దేశవ్యాప్త ప్రభావం చూపించలేము, అక్కడ ఎలా పుంజుకోవాలన్నది కూడా మేము ఆలోచిస్తామని చెప్తున్నారు. ఇందాక మనం మాట్లాడినట్టుగా ట్రంప్ అంటే అంతర్జాతీయంగా ఈ సామ్రాజ్యవాదం, అమెరికా ఆధిపత్యవాదం, వాళ్ళకు బాగా అతి సన్నిహితంగా ఉండే మోదీ. ఇంక ఇప్పుడే ఒక ఒక మాట అన్నాను నేను ప్రకాష్ కరత్, అంటే దురదృష్టవశాత్తు సీతారాం ఏచూరి గారు మరణించాక ఒక వాతావరణంలో ప్రత్యేకంగా తాత్కాలికంగా ఆయన సారథ్యం వహిస్తున్నారు కదా. ఇంతకుముందు పాలకుల గురించి చెప్పాలంటే చాలా ఉదాహరణలు, చాలా కష్టాలు పడాల్సి వచ్చేది పాలకు. ఇప్పుడు ఆ సమస్య లేదు. ఇప్పుడు ఎవరు అదానికి ఫ్రెండు, ఎవరు ట్రంప్కు ఫ్రెండు, ఎవరు పలానా చేశారంటే ఎవరైనా సూటిగా మోదీ అని చెప్పగలిగిన పరిస్థితి ఉంది అంటున్నారు. అందుకని లౌకిక వామపక్ష ఐక్యత పెంచడం, లౌకిక పార్టీలను కొంత విశాల ఐక్యత ఎలా పెంచటం, మూడోది ఇండియా కూట వేదిక అని ఒకటి మొన్న ఎన్నికలకు ముందు పనిచేసింది రెండు వేల ఇరవై నాలుగు. ఆ ఎన్నికలు అయిన తర్వాత వాళ్ళు విడివిడిగా పోటీ చేశారు, కాంగ్రెస్, ఆప్ ఇట్లా. మళ్ళీ అలాంటి ఒక వేదిక ఎలా తేవటం, అది ఇక్కడ వాళ్ళ ముందున్న సవాలు. చూడాలి ఏమేమి చేస్తారో.
నిర్ణయాలు.
కాకపోతే ఒకటి, మదురైలో జరగటము, దక్షిణాది రాష్ట్రాల డీలిమిటేషను, హిందీ భాష సమస్య ఇలాంటివన్నీ ఉన్నప్పుడు సిపిఎం ఒక ప్రధాన ప్రతిపక్షాల్లో ఉన్న నాలుగు జాతీయ పార్టీల్లో అదొకటి, పాలనలో కూడా ఉంది ఎప్పుడు చిన్నది అది ఏం చెప్పినా కానీ.
అవును అవును.
స్టాలిన్ కూడా సభలకు హాజరయ్యారు, అందరం కలిసి పోరాడాలన్నారు. మార్క్స్ విగ్రహాన్ని ఈ సమయంలో చెన్నైలో ఆవిష్కరించాలని, మార్క్స్ విముక్తి ప్రదాత ఇవన్నీ కూడా స్టాలిన్ కూడా మాట్లాడారు. ఇప్పుడు ఎవరు కలకత్తాలో ఉంది, vijayawada లో ఉంది, ఇప్పుడు చెన్నైలో కూడా పెట్టాలని చూస్తున్నారు.
అవును.
ఇవన్నీ సైడ్ లైట్స్ అనుకోండి. సిపిఎం మహాసభల మీద ఆసక్తి. కాకపోతే మన మీడియాలో మీరు చూడండి, ఇప్పుడు ఈరోజు పేపర్ కదా, ఒక నాలుగు కాలాల వార్త కూడా మీరు చూడండి, వ్యతిరేకంగానే రాయాలి కదా కనీసం,
వ్యతిరేకంగా రాసిన వార్తే కదా.
వార్తే కదా. సో అస్సలు వామపక్షాలు అసలు ఏదో లేదా అదృశ్యమైపోయాయన్న భావం జనంలో కలిగించడానికి ఇది కూడా ఒక కారణం. మీడియా ఉద్దేశపూర్వకమైన మౌనం, ఇగ్నోరింగ్, టోటల్ ఇగ్నోరింగ్. సో దాన్ని ఎలా ఛేదించాలన్నది, సోషల్ మీడియాని ఎలా ఉపయోగించుకోవాలి, ఇవన్నీ అలా అలా చేస్తున్నారు.
రైట్.
ఒక్క చిన్నదే అక్కడ వాళ్ళు కారల్ మార్క్స్ విగ్రహం ఒకటి పెట్టారు ఏఐ లాగా. సో వెళ్ళిన ప్రతి వాళ్ళు దాంతో, అంటే మనం టెక్నాలజీని కూడా అడాప్ట్ చేసుకోవాలి, యువతను కూడా ఆకర్షించాలి అనే ఒక అంశాన్ని స్పష్టంగా గుర్తిస్తున్నారు.